కాకినాడ జిల్లా పెద్దాపురంలో హెల్మెట్ ధరించడంపై ప్రజా అవగాహన ర్యాలీ పెద్దాపురంలో రవాణా శాఖ అధికారి హరినాథ్ రెడ్డి బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గురువారం ప్రజా అవగాహన ర్యాలీ నిర్వహించారు మహారాణి కాలేజీ నుండి పెద్దాపురం మున్సిపల్ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించారు ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించడం ద్వారా ప్రాణరక్షణ పొందాలని మోటార్ వాహన చట్ట నిబంధనలు పాటించాలని రవాణా శాఖ అధికారి హరినాథ్ రెడ్డి వాహనదారులను కోరారు ఈ కార్యక్రమంలో పెద్దాపురం సీఐ రవికుమార్ బార్ అసోసియేషన్ సభ్యులు విద్యార్థులు పాల్గొన్నారు Thank yeah. you. ரப்பர் டிபார்ட்மென்ட் ஆவது போலீஸ் அண்ட் டிரான்ஸ்போர்ட் பட்டு அன்றத்திற்கு அலகே மகாரண கன்சிட் அன்றத்திற்கு வாக்தா நிர்ணயிக்கப்பட்டது மகாரண காலசிந்தா பெடாப்பூர் முஸ்தா ஆபீஸ்விற்கு ప్రజల్లో முக்கியமாக கல்விக்கத் தரணமே அவகஹ கர்பிச்சதததத வாக்தா நிர்ணயிக்கப்பட்டது ஹை கோர்ட் புகார்க்கு உத்தரவு மேரட்டே எனவே ஜுடிஷியன் சர்வீஸ் ట్రాన్స్పోర్ట్ పోలీసులు అందరూ కలిపి ఈ వార్త నిర్వహించారు ముఖ్యంగా ఏంటంటే యాక్సిడెంట్స్ జరుగుతుంటే ఇంటికి అరవై నుంచి డెబ్బై పర్సెంట్ యాక్సిడెంట్స్ టూ వీలర్స్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది స్టాటిస్టిక్స్ పరగతి దాంట్లో ముఖ్యంగా ఏంటంటే రెండు రోజులు మామూలుగా మన ఒక డాక్టర్ గారితో మాట్లాడుతూ అని చెప్పారు ఆయన యొక్క ఎక్స్పీరియన్స్ని బట్టి నూట డెబ్బై ఏడు యాక్సిడెంట్స్ మధ్యకాలంలో చూస్తే దాంట్లో నూట డెబ్బై ఏడు యాక్సిడెంట్స్ రాముగా ఇద్దరు మాత్రమే ఇద్దరు మాత్రమే హెల్మెట్ ధరించారు మిగతా నూట డెబ్బై ఐదు మంది కూడా హెల్మెట్ ధరించలేదు అంటే మన మన దగ్గర హెల్మెట్ ధారణ యొక్క ఉపయోగం తెలియకపోవడం వల్ల లేకపోతే నిర్లక్ష్యం వల్ల తెలియదు కానీ చాలా వరకు వాళ్ళు ధరించట్లేదు చట్ట ప్రకారం ఏం అంటే వాళ్ళు డ్రైవర్ రైడర్ టూ వీలర్ రైడరు యాజ్ వెల్ ఎస్ నుంచి ఇద్దరు కూడా ధరించారు కంపల్సరీ ఇద్దరు ధరించిన రోజునే ఏదైనా జరగకడం యాక్సిడెంట్ చెప్పిరాదు అది కూడా ఏదైనా జరగకడం జరిగినప్పుడు వాళ్ళకి ప్రాణాలు ముఖ్యంగా ఏంటంటే డెడ్ ఇరీ అయితే మాత్రం విత్ గోల్డెన్ అవర్లో మన హాస్పిటల్ షిఫ్ట్ చేసినా కూడా వాళ్ళని బ్రతికించడం చాలా కష్టమని మెడికల్ సర్వీస్లో అలాగే చెప్తారు కాబట్టి ఏంటంటే హెడ్ ఒకటి మాత్రం హెడ్ ఒకటి మాత్రం ప్రొటెక్టివ్ అయితే యాక్సిడెంట్స్లో మిగతా ఏ భాగాలైనా కూడా ట్రాన్స్పోర్ంటేషన్ అయినా సజ్జెస్ చేసి విత్ గోల్డెన్ అవర్లో మన దగ్గరికి వస్తే మేము చేయగలమని వాళ్ళు చెప్తారు ఈ యొక్క హెల్మెట్ ధారణ యొక్క ఉపయోగం ప్రజల్లోకి వెళ్ళాలనే అవగాహన ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది ఈ నెలాఖరు వరకు రకరకాల విభిన్న కార్యక్రమాలు చేసి పంచాపురం ప్రస్తుతం జిల్లా అంతా కూడా ప్రజల్లో అవగాహన కల్పించాలని ఇటువంటి ఉన్నతమైన కార్యక్రమాలు చేయబడుతున్నారు ఈ అందరూ సహకరించడం ప్రతి ఒక్కరికి విధంగా తెలియజేస్తుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ